కపటమైన మాటలు మీ నోటి నుండి రానివ్వద్దు. స్తోత్రం చెప్పగలరా? ఏం మాటలు రాకూడదు చెప్పండి? కపటం. చెడ్డ మాటలు వేరు, కపటపు మాటలు వేరు. ఈ రెండు చాలా డేంజర్ నీ జీవితానికి. కపటం అంటే తెలుసు కదా, కపటపు మాటలు అంటే తెలుసు కదా. ఎగ్జాంపుల్ మనలో జరిగే ఒకటి రెండు విషయాలు చెబుతాను, ఒకటి రెండు విషయాలు చెబుతాను. మీ పక్కన మీకు ఎవరో తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో బాగానే ఉంటావు, వాళ్ళ ఇంటికి వెళ్ళి బాగానే మాట్లాడుతావు, వాళ్ళు మీ ఇంటికి వస్తారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కాఫీ తాగుతావు, మీ ఇంటికి వచ్చి వాళ్ళు కాఫీ తాగుతారు. కానీ వారి పిల్లల గురించి చెడ్డగా మాట్లాడతావు. మరలా పైపెచ్చేమంటావు వాళ్ళ ఇంటికి వెళ్ళి, అన్నయ్య అసలు మీ బాబు, అసలు మీ పాప ఎంత మంచోళ్ళో అంటావు. అవును కదా? ఓ పక్క వారిని బ్యాడ్ చేయాలని చూస్తావు, వారి గురించి మాట్లాడతావు. దీన్ని ఏమంటారు కదా? ఇంకా చెప్పనా, వారి దగ్గర డబ్బు లాగడానికి, అప్పు తీసుకోవడానికి భలే బొంకుతావు. ఉంటే నీ మాటలో రియాలిటీ ఉండాలి, కపటంగా మాట్లాడకూడదు. లోపల కూడా పెట్టుకొని పైకి నటించొద్దు. కీడు చేసే కపటం వద్దు. అంటే నేను అనేది నటించడం అంటే, నటించడం అంటే ఎలా చెప్పాలి మీకు? వారి మీద నీకు ఒకవేళ కోపమున్నా ప్రేమ కలిగి మాట్లాడడం నటన నటన అనరు. మీకు అర్థమవుతుందా? నటన అనరు, తగ్గించుకోవడం, క్షమించడం అంటారు. వారి కీడు చేసే కపట మాటలు మాట్లాడకూడదు. ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలి బైబిల్లో నుండి? దావీదు కుమారులలో ఒకడున్నాడు. వాడు పదమూడో అధ్యాయం, వాడి పేరేంట్రా? తామార్ అనే అమ్మాయిని ఇష్టపడ్డాడు, అమ్నోను. వాడికి సలహా ఇచ్చినవాడి పేరేంటి? యెహోనాదాబు. దావీదు తమ్ముడు కొడుకు. దావీదు కొడుకుల్లో ఒకడు యెహోనాదాబు, అమ్నోను కదా. అమ్నోను అనేటువంటి వాడు సొంత చెల్లెలైన తామారు మీద మనసు పడతాడు. సొంత చెల్లెల మీద మనసు పడతాడు. మనసు పడి వాడు దిగులు పెట్టుకొని, నాకు అర్థం కాలేదు బైబిల్లో, ఒక అమ్మాయి మీద మనసు పెట్టుకుంటే ఇలా తగ్గిపోతారు, రోజు రోజుకి ఎండిపోతాడు అనే సంగతే బైబిల్లో తెలిసిందిరా. అరే ఎవడన్నా ఎండిపోతున్నాడా?
ఆడపిల్లలు కూడా ఎండిపోతారు తెలుసా మీకు? మనసు పెట్టుకొని దిగులేసి తినబుద్ధి కాదు, తినకపోయినా తిన్నట్టే ఉండిద్ది, నిద్రపట్ట నిద్ర పట్టదట, ఏదో అయింది వీళ్ళకి రోగం వచ్చింది, ఏదో ఆడికి కూడా రోగం వచ్చింది, మనసు పెట్టుకున్నాడట. మీరు కావాలని చూడండి, ఇలా మనసు పెట్టుకున్నటువంటి వాడు ఎంత తిన్నా సన్నగా అయిపోతుంటాడు. ఎందుకంటే వీడికి నిద్ర పట్టదు. ఎరా ఎవరైనా ఉన్నారా బాబు? పెళ్లి పిచ్చి పట్టినోడు అసలు బాగుండడురా. ఈ ఆడపిల్లలకు కూడా పెళ్లి పిచ్చి పట్టిందనుకోండి ఓ రకంగా అయిపోతారు. ఏమనుకోద్దే, దేవుని చిత్తాన్ని కనిపెట్టుకోండి. స్తోత్రం చెప్పాలి. అప్పుడు దాకా కమ్మగా తినండి, హ్యాపీగా నిద్రపోండి, ఏడు ఎనిమిది గంటలు తగ్గకుండా నిద్రపోండి. హల్లెలూయా, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఓకే, ఆడు మనసు పడి రోజు రోజుకు అలా తగ్గిపోతూ ఉన్నప్పుడు ఈడు వాడి బెస్ట్ ఫ్రెండ్ ఈ అన్మోన్ అనేటువంటి వాడు, అన్మోనేనా? ఈ అన్మోన్ అనేటువంటి వాడు వాడికి బెస్ట్ ఫ్రెండ్. వాడు వచ్చి, అన్నదమ్ముల పిల్లలు కదా, ఏంటన్నయ్య రోజు రోజుకు తగ్గిపోతున్నావేంట్రా అని అడిగాడు. అడిగితే వీళ్ళిద్దరు అంతరంగిక ఫ్రెండ్స్ కదా, అందరూ ఫ్రెండ్షిప్ చేస్తారు కానీ అంతరంగాన్ని పంచుకునే ఫ్రెండ్ ఒకడు ఉంటాడు. అందరూ కలిసే టీ తాగుతారు, కలిసే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు. అంతరంగం తన యొక్క పర్సనల్ విషయాలు పంచుకునే ఒక ఫ్రెండ్ ఉంటాడు. ఆడు మంచోడై ఉండాలా, ఆడు దుర్మార్గుడైతే మనం బ్రతుకు బస్ స్టాండే. అర్థమవుతుందా? ఆ అమ్మాయి దుర్మార్గురాలైతే నీ బస్ నీ బ్రతుకు బస్ స్టాండే. ఆ అంతరంగాన్ని పంచుకున్న ఒక ఫ్రెండ్ వస్తే ఇలా సంగతులు అని చెప్పాడు. మా చెల్లి, మా అంటే మా పిన్ని కూతురు, పిన్ని కూతురు అంటే మా నాన్నకి రెండో భార్య కూతురు అనుకుందాం, ఆ కూతురు మీద నాకు మనసు అయిందిరా అన్నాడు. అంటే వెంటనే చెప్పు తీసి పళ్ళు రాలగొడతాను పనికి మన్నాడా. అమ్మలు వేరు కానీ నాన్న ఒకడే కదరా. దుర్మార్గుడా, చెల్లి మీద మనసు పెట్టుకోవడం ఏంట్రా, చెల్లి మీద మనసు పెట్టుకోవడం ఏంట్రా, పళ్ళు రాలిపోతాయి, చెప్పు తెగిద్దాం అనుకున్నావు అంటే ఎంత బాగుండేది దుర్మార్గుడు. ఓ మా కుటుంబం కంటే దావీదు కుటుంబం ఎదిగిద్దా, ఇప్పుడు చూస్తాను, సరిగ్గా దొరికాడు నా బిడ్డ నా చేతికని. రే ఏం లేదురా, సింపుల్ ఆ అమ్మాయిని అనుభవించడం అన్నాడు. ఎలా చూడండి, అలా బహు కపట సహోదరుడట వాడు, బహు కపటము గలవాడు అని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఎలా రాజుగారు వస్తారు కదా, మీ నాన్నగారు వస్తారు కదా, మీ నాన్నగారు అడుగుతాడు, ఏంట్రా కలత నలతగా ఉన్నావేంటని అడుగుతాడు ఖచ్చితంగా, కొడుకు కదా. అప్పుడు చెల్లి తామారు చేతిలో నుండి ఒక్కసారి ఆమె వండి నాకు వడ్డించమని చెప్పు నానా అని నీ ఇంటికి పిలిపించుకో.
వచ్చిద్ది, నాన్న చెబుతాడు, అన్నయ్య కొండి పెట్టడానికి ఏ చెల్లైనా వచ్చింది కదా, అప్పుడు అనుభవించన్నాడు. ఈ సలహా ఇచ్చినందుకు వాడు చాలా సంతోషించి వాళ్ళ నాన్న అడిగిన వెంటనే, చెల్లి నాకు ఒకరోజు వచ్చి అన్నం వండి పెట్టమని నాన్న అన్నాడు. దాందే ఉంది అమ్మా తామారు, అన్నయ్య ఇంటికి వెళ్ళంట, రాజుగారు కదా, ఏడో ఇల్లు ఆడో ఇల్లు, రాజకుమారులందరికీ ఇల్లు ఉంటాయి, గొప్పోడు కదా, అన్నయ్య ఇంటికి వెళ్ళి ఒకసారి వాడికంట నీ చేతులతో అన్నం వండి పెట్టమ్మా, మంచి వంట చేసి పెట్టు, ఆ ఎదవ ఏంటో ఈ మధ్య కొంచెం నలతగా ఉన్నాడు, చెల్లి కదా అని పంపించాడు. వెళ్ళిన దాన్ని పాడు చేసేసాడు. పాడు చేస్తున్నప్పుడు ఆ పిల్ల ఏమన్నా ఏడ్చిందో తెలుసా? అయ్యో అన్నయ్య, ఇది ఇశ్రాయేలీలలో జరగకూడని పని, ఇది ఘోరమైన చర్య, ఇది దేవునికి అయిష్టమైనటువంటిది. ఏడ్చి కాళ్ళు పట్టుకున్న ఆ దుర్మార్గుడు విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా ఈ అమ్మాయిని పాడు చేస్తే ఆ అమ్మాయి ఏమన్నదో తెలుసండి? అన్నయ్య, ఎటుకూడి నా జీవితాన్ని పాడు చేసావు, ఎక్కడో చాటు ఉంచి నన్ను నీ భార్యగానే ఉంచు, నా జీవితాన్ని పాడు చేసావు కదా అంటే, నీ ముఖం చూస్తే నాకు అసహ్యం వేస్తుంది, బయటికి వెళ్ళిపోమన్నాడు. ఒకటి మాట. ఎంత ఇష్టపడి తగ్గిపోయాడో అంత అసహించుకున్నాడట. ఇప్పుడు పెళ్లి కాని యవనస్తులు ఇక్కడ ఉన్నారు, ఆడపిల్లలు ముఖ్యంగా గమనించండి. నీ ఎంట పడేవాడు ఆ పిల్లని అనుభవించిన తర్వాత ఎంత ద్వేషం వస్తుందంటే, ఎంత అసహ్యత వస్తుందంటే, ఆడపిల్లకేమో ఇష్టం పెరిగిద్ది, మగపిల్లవాడికేమో ఇష్టం పోయిద్ది. ఎందుకంటే వాడికి పవిత్రమైన స్త్రీ కావాల భార్యగా ఉండడానికి. పాడు చేయడానికి మాత్రమే ఇలాంటి వారు కావాలి. వాడు పెళ్లి చేసుకోవడానికి మాత్రం నీతి కలిగింది కావాలి, పరిశుద్ధురాలు కావాలి, అలాంటిది నాకు ఇల్లాలుగా ఉండాలి. ఈ బుర్ర తక్కువది అర్థం కాక వాడు ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్తే వెళ్ళిద్ది, వాడితో రాత్రంతా చాటింగ్లు చేసింది. ఎంతవరకు చేసిందంటే నీ మీద మనసు వాని వాని యొక్క ఆలోచన నెరవేరిన తర్వాత నీ నీ బ్రతుకు నీ ముఖం చూడ్డంతే. ఈ కపట సహోదరుని వలన దావీదు కుటుంబం రోడ్డును పడిందండి. వెంటనే తన సొంత అన్నయ్య అబ్సలోం అనేటువంటి వాడు ఈ విషయాన్ని తెలుసుకొని ఆ అమ్నోన్ అనేటువంటి వాడిని చంపి పడేశాడు. అన్నదమ్ములు చంపుకున్నారు. మీకు అర్థమవుతుందా? ఈ వార్త దేశమంతా వెగబాకింది, దేశమంతా తెలిసింది. రాజు కొడుకే రాజు కూతుర్ని చెడిపాడట, రాజు కొడుకు రాజు కొడుకుని చంపేశాడట. ఎంత మంచి కడుపులో ఎంత నీచమైన కొడుకులు పుట్టారని ఊరు ఊరంతా మాట్లాడుకుంటున్నారు. దీనికి కారణం కపట ఆలోచన ఇచ్చిన వాడు ఎవడాడో?
యెహోనాదాబు. మీకు అర్థమవుతుందా బ్రదర్? మీరు తప్పు చేసేటప్పుడు ఖండించినటువంటి వాడు ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఒక ఫ్రెండ్, ఒక స్నేహితురాలు ఉంటుంది. కామన్ జనరల్ అంటుంటాడు. వాడితో పొరపాటును తిరగకండి. పొరపాటును సగం ఏదైనా తప్పు చేశాడు పాస్టర్లో, మా సేవకు వచ్చిన పాస్టర్లు కూడా ఇదంతా కామనే బాబాయ్, హలో బావగారు ఉన్నారా, వాళ్ళంటే వీళ్ళు చెవులు కోసుకుంటారు. నాకు కాస్త కూస్త వివేకం ఉంది. నేను అలాంటి వారితో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని యాక్సెప్ట్ చేయను, నా అంతరంగాన్ని పంచుకోను. డబల్ మీనింగ్ మాట వచ్చిందంటే వారిని పక్కన పెట్టేస్తాను నేను. నా మనస్సులో, శారీరకంగా కాదు. నాతో కలిసి భోజనం చేపించుకుంటాను, నా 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 అవసరమైతే నా ప్లేట్ ఇస్తాను వాడికి, నా టేబుల్ మీద భోజనం పెడతాను. ఆ దుర్మార్గుడితో నేను ఎప్పటికీ ఏకీభవించను ఇప్పటి వరకు. ఇప్పుడు నేను యేసు ప్రభు నమ్ముకొని ఇరవై తొమ్మిది ఏళ్ళు, మీకు అర్థమవుతుందా? ఇలాంటి బ్యాచ్ బోల్డ్ అని దొరికి తలిగింది నాకు. వాళ్ళ జోలికి నేను వెళ్ళను. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. కపట మాటలు మాట్లాడేటువంటి వారికి దూరంగా ఉండండి. మీరు దూరం, మీరు ఆ మాటలు మాట్లాడకండి.